శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు బుధవారం. బుధవారం రోజు మనము విఘ్నేశ్వర స్తుతి చేస్తే ఆ విఘ్న వినాయకుడు, మంగళ రూపుడు, సిద్ధి వినాయకుడు అందరినీ కరుణించి వరమించి విఘ్నములను పోగొట్టి సతత సర్వదా శుభములను చేకూర్చే ఆ వినాయకుని ప్రార్థన చేద్దామా? అందరూ ప్రార్థనలో పాల్గొనండి. శ్రీ విఘ్నేశ్వర స్తుతి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలక్షం వందేహం గణనాయకం. మౌంజీ కృష్ణాజినధరం నాగయజ్ఞోపవీతనం బాలేందుశకలం మౌళౌ వందేహం గణనాయకం వందేహం గణనాయకం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే ఆయుష్కామార్థసిద్ధయే. గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫల సారభక్షణం ఉమాసుతం శోకవినాశకరం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాదాతం వందేహం గణనాయకం వందేహం గణనాయకం. మూషికవాహన మోదకహస్తా చామరకర్ణ విలంబిత సూత్రా వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక నమోస్తుతే విఘ్న వినాయక నమోస్తుతే. ఆ విఘ్న వినాయకుడైనటువంటి పార్వతీ తనయుడు శివపుత్రుడైనటువంటి ఆ గణపతిని సేవించిన మనకు అన్ని విఘ్నములు తొలగిపోయి అన్ని శుభములు చేకూరును. దైవభక్తి అనేది కలియుగములో కొరవడుతూ ఉంది. దానివల్లనే ఎన్ని ఉపద్రవములు, ప్రకృతి వైపరీత్యములు సంభవిస్తున్నాయి. మానవుని యందు భక్తిభావము పెంపొందించాలంటే పెద్దలు చూపిన దారిలో శ్రీకృష్ణ పరమాత్ముడు భక్తి మార్గాన్ని గురించి చాలా చక్కగా భగవద్గీతలో వివరించారు. సాంఖ్యయోగములో జ్ఞానయోగం గురించి వివరించారు. అది అందరికీ అందుబాటులో ఉండదు. జ్ఞాని కావాలి, యోగి కావాలి. కానీ సామాన్యులకు, సంసారులకు భక్తి మార్గము చాలా చక్కది. కాబట్టి ప్రతి నిత్యము దైవ పూజ చేస్తూ మన దినాన్ని ప్రారంభిస్తే మన దినము ఏ ఆటంకములు లేకుండా సకల శుభములు ఆ భగవంతుడు మనకు అందిస్తూ మన వెన్నంటి ఉండి మనలను కాపాడుతాడు. శుభం భూయాత్.